గతంలో కాంగ్రెస్ హయాంలో నిర్మించిన స్కూల్ బిల్డింగ్ ఇప్పుడు అంగన్వాడీకి వాడుకుంటారు. స్కూల్ బిల్డింగ్ మళ్ళీ వేరే కట్టిర్రు కాబట్టి అక్కడ షిఫ్ట్ అయిపోయింది స్కూల్, దాన్ని అంగన్వాడీకి వాడుకుంటున్నారు. గతంలో కన్స్ట్రక్షన్ చేసిన కాంట్రాక్టర్లు కాంగ్రెస్కు సంబంధించిన నాయకులే. వాళ్ళు నాసిరకమైన కన్స్ట్రక్షన్ చేయడం మూలంగానే ఆ బిల్డింగ్ పై పెచ్చులు ఊడిపోయి చిన్న చిన్న పిల్లలు, అంగన్వాడీ కేంద్రంలో ఉండే పిల్లలు, మొత్తం 3 సంవత్సరాల లోపల పిల్లలు ఉంటారు. 3 సంవత్సరాల లోపల ఉన్న పిల్లల పైన పడ్డది. అది చాలా దారుణం. తర్వాత వాళ్ళ ట్రీట్మెంట్కు దవాఖాన తీసుకుపోయారు. మేము కూడా వెళ్ళి దవాఖాన మంచిగా ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్పి కోరడం జరిగింది. అదృష్టం బాగుండి ఎవరు క్షతగాత్రులు కాలేదు, చాలా సంతోషం. ఆ సందర్భంగా వీర సంజయ్ రెడ్డి గారు మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో విద్యని నిర్లక్ష్యం చేసిందని చెప్పేసి మాట్లాడడం జరిగింది. విద్య కొరకని కాంగ్రెస్ గవర్నమెంట్ పరిస్థితుల్లో ఏముండే అనేది మొదలు ఒకసారి ఆయన గుర్తు చేస్తారు. మీ గవర్నమెంట్ హయాంలో ఏముండే అంటే, అట్లనే ఒకటి అందమైన వీడియో రిలీజ్ చేసినాము. అందమైన వీడియో, విద్య పట్ల మేము ఏదో ఉద్ధరించినాము, మేము ర్యాంకులు తీసుకొచ్చినాము అని చెప్పేసి గర్వంగా నువ్వు చెప్పుకోవడం జరిగింది. ఆ ఘనతకు కారకులం మేము, మీరు కాదు. మీరు గతంలో ఏం చేసింది ఒకసారి మీకు గుర్తు చేస్తాం. నారాయణఖేడ్ జూనియర్ కాలేజ్ ఏ దాని గురించి అయితే మీరు మాట్లాడినరో, నారాయణఖేడ్ జూనియర్ కాలేజీలో గతంలో లెక్చరర్లు ఉండేది కాదు. కాలేజీలో ఒక ప్రిన్సిపల్, ఇంకోటని ఒక లెక్చరర్ ఉంటే మహా గొప్ప. ఆ కాలేజీలో నేను ఎమ్మెల్యే గెలిచిన సమయానికి ఉన్న అడ్మిషన్లు 130 మాత్రమే. అప్పుడు మీకు సంబంధించిన కాలేజీలో లెక్చర్లను పెట్టకుండా మీ కాలేజ్ మంచిగా నడిపించుకునే కొరకని మీ అనురాధ కాలేజీలో మీరు ఈ కాలేజీ లెక్చర్ పెట్టకుండా మీ దగ్గర అడ్మిషన్స్ తీసుకొని ప్రజలకు చదువు చెప్పకుండా పైసలు దోసుకొని తినిపోయింది. అప్పుడు మీ అడ్మిషన్స్, మీ కాలేజీలో అడ్మిషన్స్ 800. నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజీని కళింగ కృష్ణకుమార్ ప్రిన్సిపల్ సహకారంతో దీన్ని అభివృద్ధి చేసిన తర్వాత అన్ని రంగాలుగా ఒకటి కాలేజ్ లెక్చరర్లను పెట్టి అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి 1100 మంది స్టూడెంట్స్ అడ్మిషన్ అయింది.
ర్యాంకులు రావడం మొదలైంది. వాళ్ళు చేసిన కృషి, మేము ఇచ్చిన సహకారంతో ర్యాంకులు రావడం మొదలైంది. స్టేట్ ర్యాంకులు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి వచ్చినాయి. ఈ సంవత్సరం వచ్చిన స్టేట్ ర్యాంకులు కూడా అది మేము చేసిన కృషి మూలంగానే. మేము ఎమ్మెల్యేగా ఉన్న రెండు
చాలా ఆసక్తిగా చూస్తున్న ప్రేక్షకులు.
టర్మ్స్ హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ రెండు టర్మ్స్ టైం వరకు నేను ఎమ్మెల్యే ఉన్నా కాబట్టి దాని కంటిన్యూషన్లోనే ఆ రిజల్ట్స్ వచ్చినాయి. మరి ఏమైంది ఇక్కడ? ఇక్కడనేమో గవర్నమెంట్ కాలేజీలో అడ్మిషన్స్ పెరిగినాయి, దాంతోపాటు రిజల్ట్ కూడా ఇంప్రూవ్ అయింది. మరి నీ జూనియర్ కాలేజ్ ఏమైంది అప్పుడు? మొత్తం నీ జూనియర్ కాలేజీలో అడ్మిషన్స్ జీరో అయినాయి. నువ్వు ప్రజల దగ్గర దోసుకొని తిని ఆ గవర్నమెంట్ కాలేజీలో మూతపడేస్తే మేము గవర్నమెంట్ కాలేజీని పైకి తీసుకొని వచ్చి నీకు ఎలాంటి అన్యాయం చేయకపోయినా నువ్వు ఏముండే మాస్ కాపీయింగ్ చేసి రిజల్ట్ తెచ్చుకుంటుంటే నువ్వు ఆ మాస్ కాపీయింగ్ అరికట్టే వరకు ఇక్కడ రిజల్ట్ పెరిగిపోయింది, నీది కాలేజీ మూతపడ్డది. ఇది నువ్వు చేసిన ఘనత, మీ పీరియడ్లో మీరు చేసిన ఘనత. వచ్చేటట్టు ప్రయత్నం చేస్తున్నాం. అట్లనే 10% జీపీ వచ్చేటట్టు ప్రయత్నం చేసినాము, బాగా అది సక్సెస్ఫుల్ అయినాం. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కూడా, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అప్పుడు అడ్మిషన్సే ఉండకుండే, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో కూడా లెక్చరర్స్ని పెట్టినాం, అడ్మిషన్లు చేయించినాం, మంచి రిజల్ట్ తీసుకొచ్చినాం. కేంద్ర సంస్థ వచ్చి ఇక్కడికి వచ్చి దాని డిగ్రీ కాలేజీని పరీక్షించి B+ grading కూడా డిగ్రీ కాలేజీకి ఇవ్వడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ రకంగా మీరేమో విద్యని భ్రష్టు పట్టిస్తే నేను నారాయణఖేడ్లో విద్యని పైకి తీసుకొచ్చి ఈరోజు జాబ్స్ వచ్చి ఏర్పాటు చేసింది. తర్వాత రెగ్యులర్గా పోతాడు, లైబ్రరీకి పోతాడు. వాళ్ళ నాయన ఎమ్మెల్యే 17 సంవత్సరాలు చేసిండు, మళ్ళీ రిపీట్ చేయాల్సి వస్తుంది. సురేష్ షెట్కార్ ఎమ్మెల్యే చేసిండు, ఎంపీ చేసిండు, వాళ్ళ మామ మినిస్టర్ చేసిండు. 50 సంవత్సరాలు వాళ్ళే పరిపాలించారు. నారాయణఖేడ్లో లైబ్రరీ బిల్డింగే కట్టేయలేకపోయారు చేతగాని దద్దమ్మలు. నేను ఎమ్మెల్యే అయినాక నేను లైబ్రరీ బిల్డింగ్ కట్టించేసి అందులో మెటీరియల్ అన్ని తీసుకొచ్చినాక అందులో పోయి పోతులు కొట్టేసి నేనే లైబ్రరీకి ఏదో ఉద్ధరిస్తున్నా, ఎడ్యుకేషన్కి ఉద్ధరిస్తున్నా, ఉద్యోగాలన్నీ నా మూలంగా వస్తున్నాయని చెప్పారు. ఆ ఉద్యోగాల కొరకన్నీ ప్రయత్నం లేదు, లైబ్రరీ కొరకన్నీ ప్రయత్నం లేదు. మేము లైబ్రరీ కొరకని ప్రయత్నం చేసి లైబ్రరీ కట్టించినాం. 2 పర్యాయాలు నా సొంత ఖర్చు పెట్టి యువతకు ఉద్యోగాలు రావాలని చెప్పేసి కోచింగ్ ఏర్పాటు చేసినాం.
అఖిల భారత విద్యార్థి నిర్వహిస్తున్న ఖేలో భారత్ ఖేలోత్సవ కార్యక్రమం వైభవంగా జరుగుతుంది.
మంచి వాళ్ళ కోచ్లను తీసుకొచ్చాం, ఫ్యాకల్టీని తీసుకొచ్చాం, మంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చి కోచింగ్ ఇప్పించాం. విద్యార్థులు మన భోజనానికి కొరకు బయటకు పోతే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళకు మధ్యాహ్నం భోజనం అరేంజ్మెంట్ చేసాం. దాంతోపాటు విద్యార్థులకు టెస్టులు పెట్టేసి వాళ్ళకు మంచి రిజల్ట్స్ వచ్చినట్టు చేసి ఈ పోస్టులు ఏవైతే ఈయన చెప్పుకుంటుండో అబద్ధాల కోరు, జూటా కోరు. ఈ జూటా కోరు చెప్పుకునే పోస్టులు అన్నీ కూడా మా పీరియడ్లో మంజూరైనాయి. కానిస్టేబుల్ మా పీరియడ్లో మంజూరైనాయి, ఎస్ఐలు మా పీరియడ్లో మంజూరైనాయి. వాళ్ళకి అందరికీ అప్పుడు సన్మానాలు కూడా చేసినాం. మర్రా ఇప్పుడు ఈయనకు సన్మానాలు చేసి మేమే చేపించినాం మా ఘనత అని చెప్పేసి చెప్పుకోవడం సిగ్గుచేటు. ఎందుకు చేతగాని దద్దమ్మ, ఎందుకు చేతగాని దద్దమ్మ, ఏమీ చెయ్యలేని దద్దమ్మ, కేవలం అబద్ధాలు చెప్పుకుంటా తిరిగే దద్దమ్మ. మళ్ళీ మాట్లాడతాడు, నేను అనంతసాగర్ సభలో మాట్లాడతాను, భూపాల్ రెడ్డి గారు నన్ను విమర్శిస్తారు. అరే నేను ఇంత చేసిన తర్వాత నువ్వు మీటింగ్లలో పోయి వాళ్ళు ఏం డెవలప్మెంట్ చేయలేదంటే నేను చేసిన డెవలప్మెంట్ చెప్పుకోవాల్సి వస్తుంది, నువ్వు చేసిన దరిద్రం పనులు కూడా అన్నీ కూడా చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి నువ్వే నాకు ఈ అవకాశం ఇస్తున్నావు, నీకు ధన్యవాదాలు. ఇట్లనే విమర్శించుకుంటావో, అన్ని ఫీల్డ్లలో నువ్వు విమర్శించుకుంటావో, నువ్వు అందమైన వీడియో రిలీజ్ చేసుకో, అబద్ధాల వీడియో రిలీజ్ చేసుకో, నేను దానికి ప్రతి ఒక్క దానికి నేను సమాధానం తప్పకుండా చెప్పుకుంటుంటా. కాబట్టి ఇంకా నువ్వు ఇది కంటిన్యూ చేయాలని చెప్పేసి నేను ఆయనకు సంజీవ్ రెడ్డి గారికి హితవలుకుని ఇది కంటిన్యూ చేస్తుంటేనే ఇంకా మీకు అన్నీ కూడా సరైన సమాధానాలు వస్తాయి. కాబట్టి మీరు ఇదే మాదిరిగా అబద్ధాలు చెప్పుకుంటూ ముందుకెళ్ళండి. ఈ రోజు కాకపోయినా రేపైనా అబద్ధం అబద్ధం అవుతుంది, నిజం నిజమవుతుంది. అట్లనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను సూటి ప్రశ్న, సంజీవ్ రెడ్డి గారు సూటి ప్రశ్న, ఆ బిల్డింగ్ మంజూరైన జీవో కాపీ బయట పెట్టు. నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉండి నువ్వు అబద్ధాలు మాట్లాడకపోతే, నేనే తప్పుడు మాటలు మాట్లాడితే ప్రజలు నన్నే తప్పు పడతారు. కాబట్టి నీ దగ్గర బిల్డింగ్ శాంక్షన్ అయిన జీవో కాపీ నువ్వు చూపెట్టు. స్కూల్ కాదు, ఇంటిగ్రేటెడ్ స్కూల్కి సంబంధించిన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కొరకని ఎంత అమౌంట్ మంజూరైందని జీవో బయట పెట్టు. ఇంకోటి నీకు డైరెక్ట్ క్వశ్చన్, మేము రెసిడెన్షియల్ స్కూల్ పెడితే అదే ఏమంటారు విద్యా సంవత్సరంలో మేము ప్రారంభించాం, అకాడమిక్ ఇయర్ విద్యా సంవత్సరంలో మేము ప్రారంభించాం. నువ్వు ఇప్పుడు శాంక్షన్ చేసినా అని చెప్తున్నావు, లిస్టులో ఉన్నది శాంక్షన్ అయిందని చెప్తున్నావు, బిల్డింగ్ అయితే శాంక్షన్ అయినట్టు నువ్వు ఇంకేం ఆధారాలు చూపెట్టలేదు, అది కూడా ఆధారాలు చూపెట్టు. దాంతోపాటు ఏ విద్యా సంవత్సరంలో నువ్వు ప్రారంభించబోతున్నావు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది కూడా నువ్వు ప్రజలకు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విద్యా సంవత్సరం 25-26 విద్యా సంవత్సరం నుంచి స్టార్ట్ చేస్తావా, నీకు చేతనవుతుందా చేత కాదా అనేది క్లియర్గా నువ్వు చెప్పాలి. లేదు నాకు చేత కాదు ఈ ఇయర్లో చేయలేను, వచ్చే సంవత్సరం చేస్తా అటు వచ్చే సంవత్సరం, అదైనా నిజమవుతుందా కాదా అనేది ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి అది కూడా చెప్పాలి. చూపించాం నారాయణఖేడ్లో అందోళన అయితే అభివృద్ధి అయింది, పటాన్చెరు అభివృద్ధి అయింది, సంగారెడ్డి అభివృద్ధి అయింది, జహీరాబాద్ అభివృద్ధి అయింది.
మా టీఆర్ఎస్ ప్రభుత్వం కృషి వలన ఒక నవోదయ విద్యాలయం మన జిల్లాకు వచ్చింది. కొత్త జిల్లా కాబట్టి నవోదయ విద్యాలయం ఒకటి మన సంగారెడ్డి జిల్లాకు మంజూరైంది. ఆ సంగారెడ్డి జిల్లాకు మంజూరైన నవోదయ విద్యాలయాన్ని నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో పెట్టియాలని చెప్పేసి నేను వీరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు నిజంగానే తీస్మార్ కానీ నేను ముఖ్యమంత్రితో కొట్లాడతా, మంత్రితో కొట్లాడతా, నువ్వు సొల్లు కానీ ఎవరితో కొట్లాడమని నాకు తెలుసు. కొట్లాడితే ఇది కొట్లాడి తీసుకొస్తే నారాయణఖేడ్.